శుభమస్తు. శ్రీరామ జయం. జ్యోతిష్మతీం త్వా సాధయామి. దీపం వెలిగిస్తున్నాం. దీపం వెలిగించేటప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలేవి? శాస్త్రం ఏం చెబుతుంది? కొందరు ప్రసిద్ధ పండితులు నేటి కాలంలో దీపం వెలిగించే సమయంలో కొవ్వొత్తితో వెలిగిస్తే దోషం ఏమిటి? దీపం వెలిగిందా లేదా అది ముఖ్యం, అంతేగాని అనవసరపు భయాలకు ఆందోళనలకు వెళుతూ కొవ్వొత్తితో వెలిగించకూడదు, ఇది మూర్ఖం, మూఢనమ్మకం అంటూ సుప్రసిద్ధ ప్రవచకులే ఇలా చెబుతున్నారు. అది తప్పు, అలా చేయకూడదు. మాట ఎలా చెబుతున్నాం అనే దాని మీద కూడా ఒక అర్థం విలువ ఉంటాయి. ఆ చెప్పే మాటలు అనేక విధాలుగా చెప్పవచ్చు. శాస్త్రం ఏం చెబుతుంది? దీపంతో దీపం వెలిగించాలి అని చెబుతుంది. కొవ్వు వత్తి భారతీయ సంస్కృతికి సంబంధించినది కాదు. కొవ్వొత్తితో మనం దీపాలు వెలిగించకూడదు. కర్రపులతో ఏమి, లైటర్తో ఏమి, చెగుముకి రాళ్లతో కొట్టి ఒకనాటి కాలంలో ఆరంభం చేసిన ఈ అగ్నిహోత్రం అరణి పద్ధతిలో చెక్క చెక్క రాపిడితో ప్రారంభమైన ఈ అగ్నిహోత్రం నేటి కాలంలో ఎలక్ట్రానిక్స్ ద్వారా మెరుపు తీగలలో వచ్చే ఈ అగ్నిహోత్రం, విద్యుత్ వలయాల ద్వారా మనం సృష్టించే ఆధునిక అగ్నిహోత్రం, ఇలా మానవుడు పురోగామి అవుతూ ఉన్నప్పుడు కూడా కొవ్వొత్తులు వద్దంటారేమిటి మీరు అనేవాళ్ళు అంటూ ఉంటారు. కానీ సంప్రదాయజ్ఞులు అంగీకరించరు. దీపం వెలిగించిన తర్వాత ఆ పుల్ల తల వెలిగిస్తే భగ్గుమని మండుతుంది. దీపం వెలిగించాం, అలా ఆపేశాం. ఇప్పుడు చేతిలో అది తల కాలిపోయిన కాల్చిన పుల్ల కొర్రు ఇంట్లో వేయకూడదు, తొక్కకూడదు, దరిద్రం. చెట్ల పాదులలో మొక్కల పక్కన ఆ పుల్ల వేయాలి, అనారోగ్యం ఇంట్లో వేస్తే. ఒక దీపం వెలిగించి ఆ దీపంతో అన్ని దీపాలు వెలిగించాలి. సులభమైన మార్గం, ఒక్క పుల్లకు అంత దూది అద్ది చుట్టి నూనెలో ముంచి ఆ కర్రపుల్లతో దూది నూనె చుట్టిన ఈ కర్రపుల్లను వెలిగించి మనం వెలిగించే నిమిత్తమే ఉపయోగించిన ఆ ధూప్స్టిక్ కానీ అగ్గిపుల్ల కానీ లైటర్ కానీ ఆపివేసి ఈ దీపంతో ఇంకో దీపం వెలిగించిన తరువాత ఆ దీపంతో అన్ని దీపాలు వెలిగించాలి. దీపంతో మాత్రమే దీపాన్ని వెలిగించాలి, కొవ్వొత్తులతో కాదు. తెలుసుకుందాం. ప్రశాంతంగా దీపాన్ని వెలిగించే ప్రయత్నం చేద్దాం. దీపాన్ని వెలిగిస్తే శుభాలు కలుగుతాయి. దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం, దీపరాజ నమోస్తుతే. ఇలా కొవ్వొత్తితో దీపం వద్దు అని ఎందుకు అంటే, మనం ఒక్క దీపాన్ని మాత్రమే వెలిగించడం లేదు.
దీపాన్ని ఆరాధన చేస్తున్నాం. ఇది దీపారాధన, ఇది దీపారాధన. శాస్త్ర ప్రమాణాలతో పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. నేను మీ కాకునూరి. శుభమస్తు.